రిచ్ అత్తా కోడళ్ళు శారద, anamika లాన్లో ఉన్న సోఫాలో కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అతుకుల బట్టలతో కర్ర పట్టుకున్న ఒక ముసలావిడ గేటు దగ్గరికొచ్చింది. కర్రతో గేటు మీద గట్టిగా కొడుతూ
ఆ అమ్మగారు కొంచెం బయటికి రండి తల్లి. కోళా ఎల్లి ఆ దిక్కుమాలినాళ్ళెవరో చూడు. చూడ్డం ఎందుకు అత్తయ్య, మనం వెళ్ళకపోతే కొట్టి కొట్టి చేయి నొప్పి లేస్తుందిలేండి. దాంతో కొట్టడం ఆపేస్తారు. ఇక పిలిచి పిలిచి గొంతు అయితే నొప్పి వచ్చేస్తుంది, పిలవడం ఆపేస్తారు. ఇక ఏం చేయలేక వెళ్ళిపోతారులేండి. కోళ్ళ అప్పుడు వాళ్ళు మామూలుగా వెళ్ళరు, మనల్ని తిట్టుకుంటా పోతారు. వెళ్తే వెళ్ళనివ్వండి అత్తయ్య, ఆ తిట్లు మన వరకు రావు కదా, గాల్లో కలిసి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. తమరు ఆ గేటు చప్పుడు గురించి ఆ అరుపు గురించి మర్చిపోయి మీ పెళ్లినాటి సంగతులు చెప్తున్నారు కదా, ముందు అవి చెప్పండి. భలే తమాషాగా ఉన్నాయి, అప్పుడప్పుడు నవ్వు కూడా వచ్చేస్తుంది నాకు. కోళ్ళ మా పెళ్లినాటి సంగతులు ఎంత చెప్పినా ఇంకా ఇంకా చాలా మిగిలి ఉన్నాయనిపిస్తుంది. ఒక రోజున
అని శారద చెప్పటం మొదలుపెట్టగానే ముసలావిడ గేటు మీద కొడుతూ
5 లేదంటే 10 దానం చెయ్యండి తల్లి, పుణ్యం వస్తుంది
అని అరుస్తూ ఉంటుంది. శారదకి కోపమాగలేదు. ఆవేశంగా లేచి
ఆ ముసలావిడికి నా చేతిలో చావు తప్పదు
అని చకచకా నడుచుకుంటూ గేటు దగ్గరికొచ్చింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా anamika కూడా శారద వెనకాలే వచ్చింది. శారద గేటు తెరిచింది. అతుకుల బట్టలతో కర్ర పట్టుకున్న ముసలావిడ కనపడింది.
ఏమిటి ముసల్దానా, నువ్వు చేయించిన గేట్లాగా అట్ట కొడుతున్నావు, ఒళ్ళు ఎట్టాగుందేంటి? లాగిపెట్టి ఒక దెబ్బ కొట్టానంటేనా? అమ్మా, నా ఒంటి మీద కొట్టండి, కడుపు మాత్రం కొట్టకండి, బాగా ఆకలిగా ఉంది. మీలాంటి పెద్దవాళ్ల ఇళ్లల్లో అన్నం కూరలు ఎప్పుడూ తాజాగా ఉంటాయని చెబుతూ ఉంటారు కదా తల్లి, కొంచెం అన్నం పెట్టండి, చాలా ఆకలితో ఉన్నాను. అన్నం లేదు ఏం లేదు పో, మళ్ళీ గనక గేటు గాని కుట్టావో నీ ప్రాణాలు తీస్తా, జాగ్రత్త వెళ్ళు, మళ్ళీ ఎక్కడా నీ ముఖం నాకు కనబడనీయకూడదు. అయ్యో తల్లి, అంతలా కోపం తెచ్చుకోబాక, పెద్ద మనసు చేసుకొని మాలాంటి పేదవాళ్లకి సహాయం చెయ్యి తల్లి, అప్పుడే చేసిన పాపం పోయి పుణ్యం వస్తుంది
అని ముసలావిడ అనగానే శారదకి కోపం మరింతగా పెరిగింది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆ ముసలావిడ్ని నెట్టేసింది. ముసలావిడ కింద పడింది. తలకి దెబ్బ తగిలింది. anamika గేటు దగ్గరికి వచ్చింది. కింద పడ్డ ముసలావిడ్ని చూసింది.
పేదవాళ్ళు పేదవాళ్లాగా మాట్లాడాలి. మేం పాపం చేశామని నీకు తెలుసా? నువ్వు చూసావా? లేదంటే మా వల్ల నీకేదైనా నష్టం కలిగిందా? పోపో అత్తయ్య, మీరు లోపలికి పదండి, ఆవిడతో మనకెందుకు చెప్పండి.
అని శారదను తీసుకుని గేటు వేసి లాన్లోకి వెళ్తుంది. ముసలావిడ పైకి లేచి,
అత్తకు తగిన కోడలు, చిన్నదో పెద్దదో, తెలుసో తెలియకో, ఎక్కడో ఒకచోట ఏదో ఒక రూపంలో పాపం చేసే ఉంటాం. పుణ్యం చెయ్యకపోయినా పాపం మాత్రం ఖచ్చితంగా చేసి ఉంటాం. ప్రతి ఒక్కరూ చేస్తాం. ఆ విషయం ఈ డబ్బున్న అత్తా కోడళ్ళకి అర్థం కాదు
అని ముసలావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద, anamika లాన్లోని సోఫాలో కూర్చున్నారు.
అత్తయ్య, మీరు కోపం తగ్గించుకోవాలి
అని anamika ఫోన్ చేస్తుంది.
తగ్గించుకున్నాను కాబట్టనే ఆ ముసలావిడిని అట్ట గెంటేశాను. లేదంటేనా తన దగ్గరున్న కర్రను లాక్కొని అది చచ్చే వరకు చెతకబాదేదాన్ని. మనమంట పాపం చేశామంట, పాపం చేశాము పుణ్యం చేశాము. అసలు ఆ ముసలి దానికి ఏం తెలుసు చెప్పు నువ్వు. సరేలే అత్తయ్య, ఇక ముసలావిడ కూడా వదిలిపెట్టండి. మళ్ళీ మనం మన మూడ్లోకి వచ్చేద్దాం. సరదాగా కబుర్లు చెప్పండి, హాయిగా నవ్వుకుందాం. ఇప్పుడు కబుర్లు చెప్పే మూడు లేదు కోళ్ళ. ఆ ముసలావిడొచ్చి మొత్తం నాశనం చేసిపోయిందిగా. పని మనిషి కమలాకి చెప్పు, తలనొప్పి అయితే దంచేస్తుంది. లెమంటే తీసుకురామని చెప్పు. కమలకి చెప్పడం ఎందుకు అత్తయ్య, నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను కదా. కోళ్ళ, కమల మనింటికి పని మనిషి, అది పని చేయడానికి వచ్చింది. మనం దానికి డబ్బులు ఎత్తన్నాం, ఫ్రీగా చేయడం లేదు కదా. ఫోన్ చేసి లెమన్ టీ తీసుకురమ్మని చెప్పు. ఆ అయితే ఇప్పుడే చెప్తాను అత్తయ్య.
కిచెన్లో ఉన్న కమల మాట్లాడుతూ,
సేనమ్మాయి గారు చెప్పండమ్మా. కమల, ఒక లెమన్ టీ తీసుకురా
అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది anamika. కొంత సమయం తర్వాత కమల లెమన్ టీ తీసుకుని శారద వాళ్ళ దగ్గరికి వచ్చింది. శారద లెమన్ టీ తాగుతుంటే,
మేడం, ఒక 2000 ఇయ్యండమ్మా. chalikalam కదమ్మా, ఘోరంగా ఉందమ్మా చలి బయట. ఎన్ని దుప్పట్లు కప్పేసుకున్నా చలి పెట్టతానే ఉందమ్మా. మీరు పెద్ద మనసు చేసుకుని 2000 ఇస్తే నేను, మా ఆయన, మా అబ్బాయి ముగ్గురు స్వెటర్లు కొనుక్కుంటామమ్మా
అని అడిగింది. వెంటనే శారద వెటకారంగా
2000 కాదులే కమల, ఒక 10,000 ఇస్తానులే, మీ చుట్టాలకి బంధువులకు కూడా తీసుకెళ్ళు, సరేనా?
అని చెప్పగానే,
అది కాదు మేడం. నార్మే, డబ్బులు మాకేం ఊరికే వస్తున్నాయి అనుకుంటున్నావేంటి? 2000 కావాలంట, 2000. అది కదా అమ్మయ్య గారు. అత్తయ్యని విసిగించకుండా వెళ్ళు కమలా.
కమల ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఈ రిచ్ అత్తాకోడళ్ళకి పేదవాళ్లంటే పడదు. బ్రతకడం తెలియని వాళ్ళని డబ్బున్న అత్తాకోడళ్ల ఫీలింగ్. ఇంటికొచ్చి అడిగినా అన్నం పెట్టేవాళ్ళు కాదు. దారిలో కలిసి దానం చేయమని అడిగినా దానం చేసేవాళ్ళు కాదు. పైగా కోపం తెచ్చుకుని తిట్టేవాళ్ళు. ఓ రాత్రి అత్తాకోడలు కారులో వెళ్ళిన ఫంక్షన్ ముగించుకొని తిరిగి ఇంటికి వెళ్తూ ఆ ఫంక్షన్లో వాళ్ళకి కనిపించిన ఖరీదైన నగల గురించి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒకచోట కారు ట్రబుల్ వచ్చి ఆగిపోయింది. anamika ఎంత ట్రై చేసినా కారు స్టార్ట్ అవటం లేదు. శారద దిక్కులు చూస్తుంది. ఆ రోడ్డులో అంతగా రాకపోకలు సాగటం లేదు.
ఇదేంటే కోళ్ళ, కారు ఇలా ఎటు కాకుండా ఆగిపోయింది. ఏదో ఒకటి చేసి కారుని స్టార్ట్ చెయ్యి. కావాలంటే మన ఇంటికి కొంచెం లాగిపోమని చెప్పు.
అత్తయ్య, ఈ కార్నేమైనా నేను తయారు చేశారనుకుంటున్నారేంటి? ముఖ్యంగా ఇదేమో మనం పెంచుకునే చిలక కూడా కాదు, విశ్వాసం చూపించే కుక్క అంతకన్నే కాదు, పెట్రోల్తో నడిచే కారు అత్తయ్య. ఇంకో విషయం ఏంటంటే పెట్రోల్ అయిపోయింది కారులో. ఇప్పుడు పెట్రోల్ అయిపోయిందా కోళ్ళ? మరిప్పుడు కారు స్టార్ట్ కాదు కదా. అవదత్తయ్య, మీరు దిగి కారుని తొయ్యండి. తప్పదా గోళ్ళ? అయితే ఇంకో మార్గం ఉంది అత్తయ్య. ఏంటమ్మా అది? మీరైతే డ్రైవింగ్ చేసేయండి, నేను వెనక నుంచి కారుని తోస్తాను. డ్రైవింగ్ చేయడం అంటే కారుని తోయడమే తేలికమ్మా, తోస్తానులే కూర్చోవే నువ్వు
అని శారద కారు దిగింది. విపరీతమైన చలిగా ఉంది. శారద ఆ చలికి వణుకుతూ ఉంటుంది. ఆ చలికి భయపడి శారద తిరిగి కారెక్కేసింది.
వామ్మో కోళ్ళ, చలి మరీ దారుణంగా ఉంది. ఈ చలిలో నేను కారు తోయలేను. అయితే మరి నేను కారు తోస్తాను అత్తయ్య, మీరు కారుని జాగ్రత్తగా పట్టుకోండి. అది కూడా నా వల్ల కాదమ్మా
అని శారద మళ్లీ కారు దిగింది. చలికి వణుకుతూ దిక్కులు చూస్తూ ఉండగా కర్ర ముసలావిడ లాంతరు పట్టుకుని శారద దగ్గరికొచ్చింది. శారద ఆ ముసలావిడ్ని చూసి భయంగా
కొడతావా ఏంటి? కోళ్ళ, కర్ర ముసలాడొచ్చింది, కారు దిగిరావే. నేనెందుకు కొడతాను తల్లి, మాకిది మావులే. ఇలా కారు ఆగిపోయిన విషయం తెలుసుకొని వాళ్ళకే సహాయం చేస్తా ఉంటాం. ఇక్కడ పైపుల్లో ఉండడం ఏమిటి? మేము అనాథలం కాదు తల్లి, కొడుకులకు భారమైన వాళ్ళం. రోజుకు 2 పూటల అన్నం, కట్టుకోవడానికి పాతయ్యో కొత్తదో ఒక చీర, అయి కూడా వాళ్ళ వల్ల కాదని మమ్మల్ని రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ దేవుడు తీసుకెళ్లే వరకు బ్రతకాలి కాబట్టి ఎలా అడుక్కుంటూ కడుపు నింపుకుంటాం
అని శారదనగానే anamika కారు దిగింది. ఆ కర్ర ముసలావిడిని చూసింది. అని ముసలావిడ చెబుతుంటే అత్తాకోడళ్ళకి జాలి కలిగింది. anamika ద్వారా పెట్రోల్ అయిపోయిన విషయం తెలుసుకున్న ముసలావిడ మరో ఇద్దరిని పిలుస్తుంది. ముగ్గురు కలిసి అత్తాకోడళ్ళు కారులో కూర్చుంటే ముందుకి కారుని తోస్తూ ఉంటారు. అలా ఒక పెట్రోల్ బంకు వరకు కారుని తోస్తారు. శారద వాళ్ళకి డబ్బులిస్తుంది. ముసలావిడ వాటిని తీసుకోకుండా,
ఇవి మాకెందుకు తల్లి, మాకు సహాయం చెయ్యాలనిపిస్తే చలికి తట్టుకోలేకపోతున్నాం తల్లి, మా కోసం దుప్పట్లు కొనివ్వండి. మేము బతికినంతకాలం మీ పేరు చెప్పుకుంటామమ్మా. తప్పకుండా పెద్దావిడ, ఆ రోజు అన్నం లేదని నిన్ను తిట్టినందుకు మనసారా మన్నించమని అడుగుతున్నాను. భలేవారు తల్లి తమరు, అంత పెద్ద మాట అన్నారు, అదే చాలు. ఇక మేమే వెళ్తాం తల్లి. రేపెక్కడికి వెళ్ళకండి, అందరికీ అన్నం చికెన్ కూర తీసుకొస్తాం, అలాగే దుప్పట్లు బట్టలు కూడా తీసుకొస్తాం. సరేనా పెద్దమ్మా?
సరే తల్లి, పెద్దమ్మా అని పిలిచావు, మనసెంత సంతోషంగా ఉందో. జాగ్రత్తగా ఎల్లండమ్మా, ఇక మేము వెళ్ళొత్తాం తల్లి
అని ముసలావిడ తను తీసుకెళ్లిన ఇద్దరితో నడుచుకుంటూ అలా వెళ్ళిపోతుంది. శారదా, anamika కారులో పెట్రోల్ కొట్టించుకుని ఇంటివైపు వెళ్ళిపోతుంటారు. మరుసటి రోజున అత్తాకోడళ్ళిద్దరూ సోఫాలో కూర్చొని
అత్తయ్య, రాత్రి ఆ పెద్దావిడ గనక మనకి సహాయం చేయకపోతే మన పరిస్థితి ఎలా ఉండేదో కదా. తలచుకుంటుంటేనే నాకు ఇప్పటికీ చాలా భయంగా ఉందత్తయ్య. ఒకప్పుడు ఆ పెద్దావిడిని మనం అవమానించాం, ఎన్నో మాటలన్నాం, కనీసం ఒక గ్లాస్ నీళ్లు కూడా ఇవ్వలేదు. కానీ ఆ పెద్దావిడ అవేమీ పట్టించుకోకుండా మనకి ఆ టైంలో ఎంత సహాయం చేసిందత్తయ్య. అవును కోళ్ళ, తలచుకుంటుంటేనే భయంగా ఉంది. రాత్రి సమయం జనసంచారం చూస్తే సరిగ్గా లేదు. పైగా చలేమో దారుణంగా పెట్టేస్తుంది. అక్కడే ఉంటే వామ్మో, తలుచుకుంటేనే భయంగా ఉందమ్మా. ఆ ముసలావిడ అడిగినట్టుగా బట్టలు దుప్పట్లు తీసుకుని వెళ్దాం కోళ్ళ. తప్పకుండా రేపు తీసుకుని వెళ్దాం అత్తయ్య
అని మాట్లాడుకొని కమల చేసిన వంటలని కారులో పెట్టుకొని ఇంటి నుంచి బయలుదేరారు. దారిలో ఉన్న ఒక బట్టల షాపు దగ్గర ఆగి బట్టలు దుప్పట్లు తీసుకుంటారు. సంతోషంగా అత్తాకోడలిద్దరూ రోడ్డుకిరువైపులా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అక్కడ ముసలావిడితో పాటు చాలామంది ఉంటారు. అత్తాకోడళ్ళు అందరికీ అన్నం పెట్టి బట్టలు దుప్పట్లు మనస్ఫూర్తిగా పంచిపెడతారు. అవి తీసుకున్న వాళ్ళందరూ ఎంతో సంతోషపడతారు. అత్తాకోడళ్ళిద్దరినీ చూసి వాళ్ళు కృతజ్ఞతగా దండం కూడా పెడతారు. రిచ్ అత్తాకోడళ్ళకి ఎంతో మనశ్శాంతి కలుగుతుంది. ఇక అప్పటినుంచి పేదవాళ్ళకి సహాయం చేయటం మొదలు పెడతారు. ఇంతకు ముందులాగా పేదవాళ్ళని అసహించుకోవటం, వారిని తిట్టటం ఇలాంటివి చేయటం మానేస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. సిటీలోని డూప్లెక్స్ హౌస్లో కొత్తగా పెళ్లి చేసుకున్న రమేష్ అనామికాలు చక్కగా సంతోషంగా కాపురం చేసుకుంటూ ఇద్దరూ సాఫ్ట్వేర్ జాబ్స్ చేసుకుంటున్నారు. ఒకరోజున ఇద్దరూ హాల్లోని కుర్చీల్లో కూర్చుని కాఫీ తాగుతున్నారు.
రామ్, విలేజ్లో ఉంటున్న అత్తయ్య వాళ్ళింటికి మనం ఎప్పుడు వెళ్దాం?
అను, ఇప్పుడప్పుడు అని చెప్పటం నాకు ఇష్టం లేదు. నేను సీరియస్గా చెప్తున్నాను విను. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నేను ఆ విలేజ్కి తీసుకుని వెళ్ళను.
కోపం వద్దు రామ్, నిదానంగా ఆలోచించు. ఎందుకు నన్ను విలేజ్లో ఉంటున్న అత్తయ్య వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళని అంటున్నావో నాకు అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా కాస్త.
ఎన్నిసార్లు చెప్పాలను? నువ్వు సిటీ అమ్మాయివి, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నావు, లక్షల్లో ప్యాకేజ్. ఈ ఇల్లే నీకు సరిగ్గా నచ్చలేదను. ఏదో నా మీద ప్రేమతో వస్తాను అంటున్నావు, నిజమా కాదా?
నిజమే రామ్, నీ మీద ప్రేమ ఉంది కదా, నేను ఇక్కడ అన్నిటికీ అడ్జస్ట్ అవుతున్నాను.
సిటీలో అన్ని వసతులు సరిగ్గా ఉన్న ఈ ఇంట్లోనే నువ్వు నా ప్రేమ కోసం ఉంటున్నావు. పల్లెటూర్లో మట్టింట్లో ఎలా ఉంటావను నువ్వు?
ఉంటాను రామ్, మట్టింట్లోనైనా ఉంటాను. అయినా అక్కడ నువ్వు నాతో ఉంటావు కదా, నీ మీద ప్రేమ ఉంటుంది.
అయ్యో anamika, నీకెలా చెప్తే అర్థమవుతుందో నా బుర్రకు తట్టటం లేదు. అక్కడ నువ్వు ఉండలేవని ఎంతగా చెప్పినా వినిపించుకోకుండా పదే పదే ఆ విలేజ్కి వెళ్దామని ఎందుకు అడుగుతున్నావు?
ఎందుకంటే ఆ విలేజ్లో ఆంటీ అంకుల్ ఉన్నారు కనుక వాళ్ళని మనమే చూసుకోవాలి కదా. కోపం క్షణమే కావచ్చు, ప్రేమ నిమిషమే ఉండొచ్చు. నిమిషముండే ప్రేమ క్షణముండే కోపాన్ని ఓదార్చుతుంది కదా.
అర్థం పర్థం లేకుండా మాట్లాడకను. నేనైతే ఊరికి రాను, నువ్వు వెళ్ళొద్దు.
అర్థం లేకుండా మాట్లాడుతున్నది నువ్వు రామ్, నేను కాదు.
అయ్యో అను, మా అమ్మ ఒక పల్లెటూరావిడ, మట్టింట్లో కాపురం ఉంటుంది. మా నాన్న ఒక రైతు, లేచినప్పటి నుంచి తిరిగి పడుకునే వరకు మట్టిలోనే ఉంటాడు.
అందుకే మన ఫైవ్ ఫింగర్ ఇంకా నోట్లోకి వెళ్తున్నాయి.
మా అమ్మకి కోపం ఎక్కువ, అందుకే మన పెళ్ళికి కూడా రాలేదు.
అత్తయ్య వాళ్ళు మన పెళ్లికి రాకపోవడానికి కారణం నువ్వే రామ్. చుట్టాలకి, బంధువులకి, ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పినట్టుగా నీ పేరెంట్స్కి కూడా అలాగే చెప్తే వాళ్ళకి కోపం రాకుండా ఇంకేం వస్తుంది రామ్?
ఇప్పుడేంటను, నాతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావా ఏంటి?
గొడవ కాదు రామ్, మన బాధ్యతని గుర్తు చేస్తున్నానంతే.
మా అమ్మ నిన్ను కొడుతుంది కూడా.
నేను ఓర్చుకుంటాను కదా, అవన్నీ నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా.
మా అమ్మ నిన్ను తిడుతుంది.
అయ్యో రామ్, నేను వాటిని భరిస్తాను.
మా అమ్మకి ఆవేశం ఎక్కువను.
నాకు సహనం చాలా ఎక్కువ రామ్.
ఎంత చెప్పినా నువ్వు వినేలా లేవు. నీతో మా అమ్మ అన్ని పనులు చేస్తుంది తెలుసా?
సంతోషంగా చేస్తానంటున్నా.
ఆవు పేడ కూడా తీయమని
లిజన్ రామ్, అత్తయ్య కోపంతో తిట్టినా కొట్టినా నేను పడతాను, ఎదురు మాట్లాడను. పేడ తీయమని చెప్పినా, బట్టలు వాష్ చేయమని చెప్పినా, చివరికి వంట గిన్నెలు కడగమని చెప్పినా, అంతెందుకు బాత్రూం క్లీన్ చేయమని చెప్పినా నేను చేస్తాను రామ్. నన్ను అత్తయ్య వాళ్ళ దగ్గరికి ముందైతే తీసుకెళ్ళు. నేనైతే ఏ గొడవ రాకుండా చూసుకునే బాధ్యత నాది.
ఎందుకను ఇంతలాగా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని పట్టుబట్టి మరి కూర్చున్నావు?
అమ్మ ప్రేమ కోసం రామ్. నీకు తెలుసు కదా, నాకు అమ్మలేదు, నాన్న ఉన్నాడు, ఇంకో పెళ్లి చేసేసుకున్నాడు. హా, వచ్చిన రెండో అమ్మా.
నిన్ను సరిగ్గా చూసుకోలేదు. పైగా నీ మీద మీ నాన్నకి లేనిపోనివి కల్పించి నేను నాన్న ప్రేమకి కూడా దూరం చేసింది. అంతేనాను? ఇదంతా నాకిప్పటికీ ఎన్నోసార్లు చెప్పావను
అమ్మ ప్రేమ కోసం నేనెంతలా పరితపిస్తున్నానో నీకు అర్థమైనా నన్నెందుకు నువ్వు విలేజ్కి తీసుకెళ్లడం లేదో నాకు అర్థం కావడం లేదు.
అని anamika రమేష్లు గొడవ పడుతూ ఉండగా ఆ ఇంటికి గుమ్మం పక్కన నిలబడి ఉన్న ప్రసాదు ఆ మాటలు వింటూ తన సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటాడు. సిటీ కోడలి తప్పు ఏమాత్రం లేదు. తప్పు మొత్తం నా పల్లెటూరు కొడుకు దగ్గరే ఉంది. ఈ విషయం శారదకి తెలియక తన కొడుకు ముత్యమని కోడలు ప్రేమ పేరుతో రాయిలా మార్చేసిందని అక్కడ ఈ సిటీ కోడల మీద ఎంతో కోపాన్ని పెంచుకుంది. నేనిక్కడికి రావటమే మంచిదైంది. కొడుకు అసలు రూపం తెలిసింది. కొడుకు నన్నిక్కడ చూడకముందే నేను ఇంటికి నుంచి వెళ్ళిపోవాలి.
అని అనుకున్నాడో లేదో తన సెల్ ఫోన్ మోగింది. అంతే, ఇంట్లో ఉన్న రమేషు అనామికలు ఆశ్చర్యంగా చూసుకుంటారు. గబగబా బయటకొచ్చి చూస్తారు. ప్రసాద్ కంగారుగా ఫోన్ ఆఫ్ చేసి అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతాడు. అనామిక రమేష్లిద్దరూ గుమ్మం దగ్గరకొచ్చి చూస్తారు. చుట్టూ దిక్కులు చూశారు, కాని ఎక్కడా ఎవరూ వాళ్ళిద్దరికీ కనిపించలేదు. రమేష్ గేటు వైపు చూశాడు. గేటు తెరిచి ఉంటుంది. అను, గేటు తెరిచింది చూసావా? అంటే ఎవరో ఇంటికొచ్చారు. మనం మాట్లాడుకోవడం చూస్తున్నప్పుడు వచ్చిన వాళ్ళ ఫోన్ రింగ్ అయినట్టుంది. హడావిడిగా వెళ్ళిపోయినట్టున్నారు.
వచ్చింది ఎవరైతే ఏంటి, మనం రేపు విలేజ్కి వెళ్తున్నాం రామ్, అంతే.
అది కాదను
ఇక నువ్వు ఏమైనా చెప్పు, నేనైతే వినడానికి సిద్ధంగా లేను
అని anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ గేటు దగ్గరికొచ్చి చూసుంటే గేటు దగ్గర వదిలిపెట్టిన ప్రసాద్ చెప్పు కనబడేది. అప్పుడు రమేష్కి ఆ వచ్చింది తన తండ్రి ప్రసాదే అని తెలిసేది. కానీ రమేష్ రాలేదు. వచ్చిందెవరో వాళ్ళకి తెలియలేదు. ఎవరొచ్చుంటారు అని ఆలోచిస్తూనే రమేష్ లోపలికి వెళ్ళిపోయాడు. ఊళ్ళోని తన మట్టి ఇంటి దగ్గర శారద పక్కింటి పార్వతితో తన సిటీ కోడలి గురించి చెడుగా చెప్తూ బాధపడుతూ ఉంటుంది.
నా కొడుకు రమేష్ ఎప్పుడు నా మాట కాదనేవాడు కాదు పార్వతి. ఆ సంగతి నీకు కూడా తెలుసుగా. తెలుసు కదా శారద, చిన్నప్పటి నుండి రమేష్ని నేను చూస్తూనే ఉన్నానుగా. రమేష్ గురించి నాకు తెలియకపోవడం ఏమిటి? కొడుకు బంగారం అయితేని ఎప్పుడైతే సిటీ గాలి తాకిందో అప్పుడే మన రమేష్లోని మార్పు వచ్చింది. అయ్యో పార్వతి, సిటీ గాలి తగిలి కొడుకు మారలేదు. ఆ సిటీ కోడలు తన మాయలో పడేసుకుంది, మార్చేసింది. కన్నవాళ్ళం మా దగ్గరకొచ్చి మేం ప్రేమించుకున్నాం, మాకు పెళ్లి చేయండి అని అడిగితే మేము చేసేవాళ్ళం కాదా పార్వతి? అవును శారద, ఖచ్చితంగా చేసేవాళ్ళు. మీరు కాదని చెప్పేవాళ్ళు కాదు. పారాయి వాళ్ళకి చెప్పినట్టుగా మాకు ఫోన్ చేసి చెప్పమని ఆ సిటీ ఎవరా అని చెప్పు ఉంటదే. ఇటట్టాగే చెప్పాడు. అప్పటికి నాకేమెంత బాధగా ఉందమ్మా, ఇట్ట ఫోన్లో చెప్పాల్సి వస్తుందని నేను అనుకోలేదని అని చెప్పాడమ్మా నా కొడుకు. బాధపడబాకు శారద, ఏం చేద్దాం చెప్పు, కొన్ని పరిస్థితులు మన చేతిలో ఉండవు కదా. తలరా తింటే అనుకుని సర్దుకుపోవాలి అంతే. మరి నేను వెళ్ళొస్తాను, నాకైతే అవతల చాలా పనులున్నాయి
అని పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద బాధగా ఇంట్లోకొచ్చి మంచంలో కూర్చుంటుంది. అప్పుడు శారదకి మంచంలో ఉన్న సెల్ ఫోన్ కనబడింది.
ఈయన పొద్దున్నే మార్కెట్ దగ్గరికి వెళ్ళొస్తానని వెళ్ళాడు. ఇంకా ఆ మనిషి అజాలేడు పజాలేడు, ఎక్కడున్నాడో ఏమో, అసలేమైనా తిన్నాడో లేదో
అని అనుకుంటూ ఫోన్ చూస్తుంది. ప్రసాద్ ఊళ్ళో బస్ దిగాడు. బస్సు వెళ్ళిపోగానే తన ఇంటివైపు చకచకా నడుస్తున్నాడు. అప్పుడే తన సెల్ ఫోన్ మోగుతుంది. శారద, ఇంటికే వస్తున్నానే, ఫోన్ పెట్టు అని ఫోన్ పెట్టేసి ప్రసాద్ ఇంటికొచ్చాడు. మంచంలో శారద పక్కన కూర్చున్నాడు. శారదకి తానికి తెలిసిన నిజం మొత్తం చెప్పాడు.
ఏంటి నా బాధ చూడలేక కొడుకు దగ్గరికి వెళ్ళారా? సిటీ కోడలు కొడుకుని చిత్రహింసలు పెట్టేస్తుందా?
నేను చెప్పడం ఎందుకు, నువ్వే చూడు, అప్పుడెవరిది తప్పో నీకే తెలుసుద్ది అని తను రికార్డ్ చేసిన వీడియో మొత్తం చూపిస్తాడు. శారద అది మొత్తం చూసి షాక్ తగిలినట్టుగా అయిపోతుంది. చూసావా శారద, మన సిటీ కోడలు తప్పు లేదని ఇప్పటికైనా తెలిసిందా నీకు? ఇంకెప్పుడు సిటీ కోడల్ని తిట్టబాకు. తప్పు మనాడు చేస్తున్నాడు, కోడలతో చేయిస్తున్నాడు.
కొడుకిట్ట చేస్తాడని అనుకోలేదండి.
రేపు మన కొడుకు కోడలు ఇక్కడికి వస్తారు, నువ్వేమీ తెలియనట్టుగానే ఉండు శారద. కోడలతో ప్రేమగా మాట్లాడు. మన సిటీ కోడలు నీ దగ్గర తన తల్లి ప్రేమను కోరుకుంటుంది శారదా
అర్థమయ్యిందండి. ఈ పల్లెటూరు కొత్తన నా సిటీ కోడలకి అమ్మ ప్రేమను పంచుతా, అత్తేలాగా అన్ని పనులు నేర్పించుకుంటా
అని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజున అనామికాని తీసుకుని శారద వాళ్ళ దగ్గరికి వచ్చాడు రమేష్. శారద అనామికాని చూసి సంబరపడుతుంది.
చందమామలాగా ఎంత అందంగా ఉన్నావమ్మ కోడలా. నన్ను మన్నించండి అత్తయ్య, పెళ్ళైనప్పటి నుంచి రావాలని ఇద్దరం అనుకుంటున్నాం, వీలు కాలేదు. ఇన్నాళ్ళకి వీలయింది. పోనీలే కోళ్ళ, ఎప్పటికైనా వీలైంది. నేను నీకు పేరుకి అత్తయ్యను గాని తల్లి ప్రేమకి మాత్రం అమ్మనే. నా దగ్గర నువ్వు భయపడకూడదు. ఏది కావాలన్నా నన్ను అడుగు తల్లి. అలాగే అత్తయ్య, తప్పకుండా అడుగుతాను. ఏమయ్యా, మన సిటీ కోళ్ళొచ్చింది, వెళ్ళి చికెన్ తీసుకురా.
ఇప్పుడే తీసుకొస్తాను శారదా. ఇప్పుడు చికెన్ ఎందుకు నాన్నా, మేం మళ్ళీ వెళ్ళిపోతాం
నేను రాను రామ్, నువ్వు తినేసి వెళ్ళు, నేనిక్కడే వర్క్ చేస్తాను
అని చెప్పగానే శారదా ప్రసాదులు సంతోషపడతారు. ప్రసాద్ చికెన్ కోసం వెళ్తాడు. శారదా అనామికలు ప్రేమగా తల్లి కూతురులా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కానీ ఇదంతా రమేష్కి నచ్చటం లేదు. ఇక ఆ రోజు రాత్రి అనామికకి చికెన్తో అన్నం తినిపిస్తుంది శారద. anamika ప్రేమగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది శారదకి అర్థమైంది. ఇక అన్నం తిన్న తర్వాత శారద anamika ఇద్దరు ఒక మంచంలో పడుకున్నారు. అలా ఆ రోజు గడిచిపోయింది. ఇక మరుసటి రోజున రమేష్ ఎంత చెప్పినా anamika సిటీకి మాత్రం వెళ్ళలేదు. శారద వాళ్లతో పల్లెటూరులోనే ఉంటుంది. శారద చేస్తున్న ప్రతి పనిని anamika చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఒక రోజున శారద బట్టలు తీసుకుని చెరువు దగ్గరికి వెళ్ళింది. అక్కడ శారద బట్టలు వాష్ చేస్తుంటే anamika కూడా వాష్ చేయటం మొదలుపెట్టింది.
అత్తయ్య, ఇక్కడ బట్టల్ని ఇలా వాష్ చేస్తారా? అవునమ్మా, పల్లెటూరులో ఇట్టాగే చెరువుల దగ్గర బావుల దగ్గర ఉతుక్కునే చేస్తా ఉంటారు. స్నానాలు కూడా ఇక్కడ చేసుకుంటాం. ఏంటి, స్నానం కూడా ఇక్కడే చేస్తారా? మరి ఎవరైనా చూస్తే? లేదులే అమ్మా, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆడాలని గౌరవిస్తారు. తన చెల్లి గాని అక్క గాని అమ్మ గాని అయి ఉంటారులని భావించి అట చూడరమ్మా. ఈ పల్లెటూరు పద్ధతులే ఎంత.
అని చెప్పగానే సిటీ అనామికకి పల్లెటూరి మీద మరింత గౌరవం ఏర్పడింది. అక్కడే ఉంటూ వర్క్ చేసుకుంటూ శారద చూపించే అమ్మ ప్రేమని పొందుతూ సంతోషంగా ఉంటుంది anamika.